హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మ. మరి పద్మ కిచెన్లోకి వచ్చేయండి. ఈవేళ పచ్చనిపప్పు ఉల్లిపాయతో పచ్చనిపప్పు ఎగురు పెట్టుకుంటున్నాం. చూడండి, తగినంత నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తగినంత పసుపు, తగినంత సాల్టు. బాగా మగ్గబెట్టుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గినీలో చూద్దాం. రెండు పచ్చెనపప్పు ఇది రెండు గంటల ముందు, మూడు గంటలు రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. పచ్చెనపప్పు వేసేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చెనపప్పు ఇగురు. మూత పెట్టేసుకుందాం, మగ్గిపోద్ది. ఇలా మగ్గాక కలుపుకుని తగినంత కారం పోసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత వేసుకోవచ్చు, మీరు తినే దాన్ని బట్టి ఉంటుంది. ఒక నిమిషం మళ్ళీ మూత పెట్టుకుందాం. తగినంత వాటర్ పోసుకుందాం. దగ్గర ఎగిరాక దింపుకుందాం. ఎల్లుల్లిపాయలు వేసుకుందాం చితగొట్టుకుని శనగపప్పు కర్రీలో. చూసుకుందాం మూత తీసుకుని. చితగొట్టిన ఎల్లుల్లిపాయలు దీంట్లో వేసుకుందాం. ఇంకా దగ్గరికి ఎగరబెడదాం. మూత పెట్టేద్దాం.
కొంచెం చికెన్ మసాలా పొడి వేసుకుందాం. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎల్లిపాయ వేసుకున్నాక సరిపోద్ది. ఉంది కదా అని కొంచెం వేస్తున్నాను. ఇది కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేయాలి ఫ్రెండ్స్. కూరగాయలు ఏమి ఉండవు కదా ఇంట్లో, ఇలా పచ్చెనపప్పు ఉంటే కనుక, ఉల్లిపాయలు పచ్చెనపప్పు ఉంటే చాలు, మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఇంకా దగ్గరికి ఎగరాలి. ఇలా ట్రై చేయండి మీరు కూడాను, చాలా బాగుంటుంది శనగపప్పు ఎగురు, హెల్త్కి కూడా మంచిది. కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, దగ్గరికి అయిపోయింది. కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఆ పంటి కింద పడుతుంటే చక్కగా నములుతుంటే చాలా బాగుంటుంది. సూపర్గా ఉంది, బాగా కాలిపోతుంది. ఓ లైక్ వేసుకోండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ లైక్ వేసుకోండి. ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది.